హాయ్ అండి, welcome to vaishurecipies. ఇవాళ రెసిపీ వచ్చేసి మసాలా చిత్రాన్నం. ఏంటి మసాలా చిత్రాన్నం అనుకుంటున్నారా? ఒక్కసారి అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని గుప్పెడు పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు కూడా వేసేసుకొని సిమ్లోనే ఈ మూడింటిని కొద్దిసేపు అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని చిట్పట్లాడిన తర్వాత ఒక పది జీడిపప్పులు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత సన్న కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవి వేగేలోపు మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. మసాలా చిత్రాన్నం కాబట్టి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, ఒక ఇంచు అల్లం ముక్క, కొన్ని మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు, గుప్పెడంత కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, తాలింపు చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అనేది మంచిగా వేగాలన్నమాట. ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon salt కూడా వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లార్చిన అన్నం తీసేసుకొని అన్నం కూడా వేసేసుకోవాలి. అన్నం వేసుకున్న తర్వాత మొత్తం మసాలా అంతా పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. సిమ్లోనే ఉంచాలి మంట అనేది. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు సగం నిమ్మకాయ బద్ద అయితే పిండేసేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఒక వన్ మినిట్ సిమ్లోనే మంచిగా కలిపేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మసాలా చిత్రాన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా చిత్రాన్నం వచ్చేసి. పదే పది నిమిషాల్లో కూడా అయిపోతుంది కదా. మీరు కూడా ఈ విధంగా మసాలా చిత్రాన్నం ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో అయితే చెప్పండి. ఈ మసాలా చిత్రాన్నం వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.